శ్రీమాత్రే నమః. భక్త బంధువులందరూ కూడా నమస్సుమాంజలి. గురుదేవుల పాద పద్మాసుర సాష్టాంగ నమస్కారాలు. ఈరోజు చెప్ప విషయం ఏమిటంటే కనుక 2వ తారీఖు 9వ నెల 2024 సోమవారం రోజు సోమవతి అమావాస్య. ఈ సోమవతి అమావాస్య నాడు ఎవరైతే రాగి చెట్టుకి ప్రదక్షిణ జరిపిస్తూ ఉంటారో ఎటువంటి సమస్య ఉన్నా కూడా తీరుతుంది. అంతేకాకుండా మొట్టమొదటిగా తీరే సమస్య ఏంటంటే కనుక దంపతుల మధ్యలో అన్యోన్యంగా లేకున్నా, సంతానంలో ఇబ్బందికరమైన సమస్య ఉన్నా, కొంచెం ఆరోగ్యపరమైన సమస్య ఉన్నా కూడా ఈ చెట్టుకు కనుక ఎవరైతే పూజిస్తూ ఉంటారో ఖచ్చితంగా ఆ సమస్య మాత్రం పరిష్కారం లభిస్తుంది. ఎలా ఆచరించాలంటే కనుక ప్రాతకాలం నిద్ర లేచి తలంటు స్నానం చేసుకోవాలి. స్త్రీలు తలంటు స్నానం చేసుకున్న తర్వాత శుభ్రమైన వస్త్రాలు ధరించాలి. ధరించి కాళ్ళకి పసుపు రాసుకోవాలి. ముఖానికి నుదుటి కుంకుమ పెట్టుకోవాలి. పాపెట్ల కుంకుమ పెట్టుకోవాలి. చేతికి గాజులు ఉండాలి. తలలో పువ్వు పెట్టుకోవాలి. పువ్వు పెట్టుకొని రాగి చెట్టు ఎక్కడైతే ఉంటుందో అక్కడికి ద్రవ్యాలు తీసుకొని పోవాలి. ఏ ద్రవ్యాలు అంటే కనుక పసుపు, కుంకుమ, తమలపాకులు, బెల్లం ముక్క, సుగంధ ద్రవ్యాలు, మంగళకరమైనవి, జవ్వాదు అవకాశం బట్టి, దాంతోపాటు ఒక రాగి చెంబులో నీళ్లు, స్త్రీలు ధరించే మైదాకు, నెయిల్ పాలిష్, స్టిక్కర్ ప్యాకెట్, దువ్వెన, కాటుక, అద్దము, ఒక బ్లౌజ్ పీస్ తీసుకుని వెళ్ళి ఆ చెట్టు దగ్గరికి వెళ్ళేసి గౌరీదేవిని చేసి చెట్టు దగ్గర పెట్టాలి. పెట్టి పువ్వులతో అలంకరించి ఆవు నెయ్యితో దీపారాధన చెయ్యాలి. చేసి అగరబత్తులు వెలిగించి బెల్లం ముక్క కానీ పండు కానీ నైవేద్యం పెట్టేసి ప్రదక్షిణ ప్రారంభించాలి. ఎలా ప్రదక్షిణ అంటే కనుక మూలతో బ్రహ్మరూపాయ మధ్యతో విష్ణురూపిణి అగ్రత శివరూపాయ వృక్షరాజాయ తే నమః అనే మంత్రాన్ని పఠిస్తూ చెట్టు చుట్టూ ప్రదక్షిణ చేస్తూ ఉండాలి. 108 ప్రదక్షిణలు అయిపోయిన తర్వాత చెట్టుకి తాంబూలంతో పాటు సుగంధమైన ద్రవ్యాలన్నీ కూడా సమర్పించాలి. సమర్పించి వివాహం కాని కన్యకు కానీ ఒక స్త్రీకి కానీ ముత్తైదకు కానీ కూర్చోబెట్టి ఆ అమ్మవారు పెట్టిన తాంబూలాన్ని అక్కడ సమర్పించాలి. సమర్పించేసి రాగి చెంబులో నీళ్లు ఉన్నాయి కదా, అవి చెట్టు చుట్టూరుగా ధారలెక్క మళ్ళీ పోయాలి. చెట్టు చుట్టూరుగా ధార పోసి మనసా వాచా కర్మణ ధ్యానించుకొని రావాలి. ఒంటిపూట భోజనం చేయాలి. రాత్రి అల్పాహారం తీసుకోవాలి. కింద పడుకోవాలి. ఎవరైతే ఈ అమావాస్య నాడు ఈ విధంగా ఆచరిస్తూ ఉంటారో వారి గృహం నందు సుఖ సౌఖ్యాలు అనుభవిస్తూ ఉంటాయి. శ్రీమాత్రే నమః.